ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి ముందుగా పసుపుతో చేసేదమమ్మా ముందుగా పసుపుతో చేసేదమమ్మా ముత్తైదువుగ మమ్ము దీవించు తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. గంధ కుంకుమలతో పూజింతుమమ్మ ఘనమైన పూజలు చేసేదమమ్మ. గంధ కుంకుమలతో పూజింతుమమ్మ ఘనమైన పూజలు చేసేదమమ్మ. కళ్ళకు కాటుక పెట్టేదమమ్మా కళ్ళకు కాటుక పెట్టేదమమ్మ. కరుణించి దీవెనలు అందించవమ్మ. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. ముందుగా పసుపుతో చేసేదమమ్మ ముత్తైదువుగ మమ్ము దీవించు తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. తలలోన పువ్వులను పెట్టేదమమ్మ తల్లిగా నీ కరుణ అందించవమ్మా. తలలోన పువ్వులను పెట్టేదమమ్మ తల్లిగా నీ కరుణ అందించవమ్మా. మెడలోన హారములు వేసేదమమ్మా మెడలోన హారములు వేసేదమమ్మ. మెరుగైన దీవెనలు అందించవమ్మా. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. కర్పూర హారతులు నీకిస్తుమమ్మ కరుణతో నిన్ను మేము కొలిచేదమమ్మ. కర్పూర హారతులు నీకిస్తిమమ్మ కరుణతో నిన్ను మేము కొలిచేదమమ్మ. నాణ్యమైన నీకు నైవేద్యమమ్మా నాణ్యమైన నీకు నైవేద్యమమ్మ. నవ్వుతూ ఆశీస్సులందించవమ్మ. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. ముందుగా పసుపుతో చేసేదమమ్మ ముత్తైదువుగ మమ్ము దీవించు తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి.